నమస్తే, KSKTV న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో చిరంజీవి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా మొక్కలు నాటిన అభిమానులు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు పాటిల్ సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య వారి ఆధ్వర్యంలో పద్మ విభూషణ్ మెగాస్టార్ డాక్టర్ కొణిదెల చిరంజీవి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా రెండవ ప్రోగ్రాం అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రవణం స్వామినాయుడు ఆదేశాల మేరకు శుక్రవారం నూతన గుత్తికోట రైల్వే స్టేషన్ ఆవరణలో అలాగే ఆంజనేయ స్వామి దేవాలయం నందు కర్నూలు రోడ్డులో మోడల్ స్కూల్ వద్ద మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ముందు ముందు ప్రజలకి ఆక్సిజన్ చాలా అవసరం, అందువలన ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని కూడా సూచించారు. ఈ కార్యక్రమంలో పాటీలు సురేష్, చిన్న వెంకటేష్లు, అశ్వనాగప్ప, పుల్లయ్య, వెంకటపతి నాయుడు, దుర్గప్రసాద్, బోయగడ్డ బ్రహ్మయ్య, మిద్దా ఓబులేసు, గంగాధర్, రంగనాయకులు, మురళీ నాయక్, ఫిరోజ్ నాయక్, వెంకటేష్, శ్రీతేజ తదితరులు పాల్గొన్నారు.
అది ఫోటోలు పెద్దగా వస్తాయి, కొంచెం ఎంబీ ఎక్కువ అవుతాయి.
హలో, ఒక పది నిమిషాలు రెండు అయిపోయినాయి, ఇంకో రెండు నాటుతాం.
కృష్ణ తిట్టుకుంటూ వస్తాడు ఆటోలో.
ఏం పోతా ఉండు, రోజు ఇంటికాడే ఉన్నావు.
లంజా కొడుకు తాగే కదా పనికి వచ్చేది, ఇట్లా దానికి రాడవాడు మంచి పనికి అది ఇది తిక్క లంజా కొడుకు వాడు మెంటల్ కృష్ణ కూడా అది ఇది అని. వాని కర్మ బాగాలేక నీళ్ళు తిక్కొద్దు తిక్కోడని తిట్టించుకుంటున్నా.
వద్దు, వస్తా ఉండు, అయిపోయింది.
ఫోటోలో కొడుతున్నావా, వీడియో తీస్తున్నావా?
ఆ తిక్కవద్దు మేము వింటున్నాం ఆటోలో.
ఫోటోలు పడుతున్నా, ఫోటోలు వీడియో రెండు తీస్తున్నా.
ఆడు దాంట్లో వీడియో అంటే వీడియో ఒత్తుకోవాలా, తెలుసు కదా ఆప్షన్.
వాడిని రోజు తిడతంటే నీ నీ మాటలు కానీ
ఆ?
అవునా?
అయిపోయింది, ఇంకో రెండు చెట్లు, ఇంకా అంతే.
బ్లాక్ ఉంది, పెయింట్ కాదు అది, బ్లాక్ ఉంది.
రెండు అయిపోయినాయి, ఇంకో రెండు.
అది బ్లాక్ అయిపోయింది ఎలా అని చూసినారు.
దీనిపైన కోటింగ్ లేదు నోటి చాలే.
వైట్ కొట్టాలి యాక్చువల్.
సర్లే,
అది కవర్ పెట్టినా
దగ్గర పెట్టి పీకితే
అట్లా కొంచెం అట్లా అదే ఇది నిలబెట్టి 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 కింద పడుకో, కింద పడుకో.
ఏం కాదులే, దానికి ఏమేం కాదు. నువ్వు లూట్ చేసి వేస్తేనే చెట్టు లేచేది, టైట్ వేయకూడదు.
ఇప్పుడు అది కరెక్ట్ పొజిషన్.